శ్రీకాళహస్తిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు స్వర్ణాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీకాళహస్తి దేవస్థానం పరిసర ప్రాంతాలలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని పురపాలక సంఘం అధికారులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పాల్గొన్నారు. శ్రీకాళహస్తి పురపాలక సంఘం కమిషనర్ భవానీ ప్రసాద్ నాయకులు ప్రజలచే స్వచ్ఛ భారత్ ప్రతిజ్ఞ చేయించారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి కూటమి నాయకులు అధికారులతో కలిసి స్వర్ణముఖి నది సమీప పరిసర ప్రాంతాల వద్ద శ్రమదానం కార్యక్రమాన్ని నిర్వహించారు. స్వర్ణముఖి నది పరిసర ప్రాంతాల వద్ద ఉన్న పిచ్చి మొక్కలు, చెత్త వ్యర్థాలను తొలగించడం, పరిసరాల శుభ్రత, పర్యావరణ పరిరక్షణ చర్యలు నిర్వహించారు. అనంతరం శ్రీకాళహస్తి ఎంపీడీఓ కార్యాలయం వద్ద స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర వాహనాన్ని ఆయన రిబ్బన్ కట్ చేసి లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ నేడు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో నగరి నియోజకవర్గంలో ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారని, ఆయన స్ఫూర్తిగా తీసుకుని శ్రీకాళహస్తి నియోజకవర్గానికి ప్లాస్టిక్ రహిత నగరంగా రూపొందించడానికి ప్రజలందరూ భాగస్వాములై పరిశుభ్రమైన రాష్ట్ర నిర్మాణానికి కృషి చేయాలని, దేశంలోనే మన రాష్ట్రం స్వచ్ఛాంధ్రలో ముందుండాలని పిలుపునిచ్చారు.
స్వర్ణముఖి ప్రక్షాళన అనేది ఈరోజు చేపట్టాం. పొద్దున్న నగరిలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారిని చూసాం. ఏ రకంగా ఆయన నిన్నటి వరకు దావోస్లో పనిచేసి నిన్న పది గంటలకి ఫ్లైట్ దిగి పది ఇరవైకి పక్కన హెలికాప్టర్ ఎక్కి మళ్ళా పదకొండు పది పదకొండు పన్నెండు గంటల గంట గంటలకు పదకొండు గంటలకు పన్నెండు గంటలకంతా మరి ఆఫీస్కి వెళ్ళిపోయినాడు. ఆయన ఏ రకంగా పనిచేస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం.
నేరుగా వచ్చింది.
ఈరోజు కాళహస్తిలో క్లీన్ అండ్ గ్రీన్ కాళహస్తి అనే ఒక కాన్సెప్ట్తోని ఫుట్పాతింగ్స్ కావచ్చు,
చేయి సెట్
ఇక్కడ టెంపుల్ దగ్గర స్వర్ణముఖి ప్రక్షాళనలు కావచ్చు, శివం టు శివం రోడ్డు కావచ్చు. అక్కడ శివం టు శివం రోడ్ నుంచి ఇప్పుడు నాకు ఐడియా వస్తుంది, కింద నుంచి కూడా వాకింగ్ చేసుకుంటూ వచ్చి ఇటు వచ్చేటట్టు మెట్లు కూడా పెడితే బాగుంటుంది ఒక ఆలోచన వచ్చింది ఇప్పుడు నాకు. డెఫినెట్గా అక్కడ శివం టు శివం రోడ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు కూడా చెప్పి అక్కడ కార్నర్లో ఒక మెట్లు పెట్టి కింద నుంచి ఈ ఇక్కడి నుంచి కనెక్టివిటీ చేసేటట్టు ప్లాన్ చేస్తా. అట్నే ఇక్కడ ఏ రకంగా మరి ప్రజలు వచ్చినప్పుడు ఇంతకు ముందర వైసీపీ గవర్నమెంట్లో ఒక ఆలోచన చేసినారు. అంటే చూడు ఎంత డీప్గా ఆలోచిస్తారు, అంటే క్రిమినల్స్ క్రిమినల్ మైండ్ ఎట్లుంటుందో చూడండి వైసీపీ వైసీపీ వాళ్ళు. ఎవరైతే రావుకేది పూజకు వస్తారో పూజ చేసిన వెంటనే ఇక్కడ మునిగి బట్టలు వదిలిపెట్టిపోవాలి అని చెప్పి ఒక ప్రక్షాళన చేసి
వదిలే
ఈరోజు చూసిన ఎన్ని బట్టలు వస్తున్నాయి బయటికి. ఇది కూడా వాళ్ళ బెనిఫిట్ కోసం, అంటే బట్టలు ఏదో వదిలిపెట్టిపోయిన తర్వాత దళారులు వచ్చి తీసుకొని అమ్ముకొని దాంట్లో కమిషన్లు.
పైకి
ఇంత దిగజారుతనం ఇక్కడ చూడలే.
తర్వాత ఈరోజు మేము నీకు ఓపెన్గా చెప్తున్నాం, రావుకేతు పూజలు చేస్తున్న వాళ్ళు బట్టలు ఇక్కడ వచ్చి స్వర్ణముఖిలో పెట్టి వచ్చి బట్టలు ఇప్పి వేరే కొత్త బట్టలు వేసుకుపోవాలి. అయ్యప్ప స్వామి దగ్గర భోజనం చేస్తాం మేము ఆ రకంగా. కానీ ఇక్కడ అలాంటి సాంప్రదాయాలు ఏం లేవు. లోపల కూడా అనౌన్స్మెంట్ అనౌన్స్మెంట్ కూడా చేయమని చెప్పాను, చేస్తున్నాం, ఇప్పుడు చేస్తున్నాం. సో ఇవన్నీ భక్తులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి స్వర్ణముఖి మన తల్లి, దయచేసి అలా తల్లి ఒళ్ళో మీరందరూ కలిసి గబ్బు బట్టలన్నీ ఒడడం అనేది కరెక్ట్ కాదు. మిమ్మల్ని అందరినీ నేను చేతులు జోడించి చెప్తున్నాను, శ్రీకాళహస్తిలో ఉన్న ప్రతి ప్రతి వాళ్ళకు కూడా చెప్తున్నాను, అందరూ కూడా పబ్లిసిటీ చేయండి, సోషల్ మీడియాలో పెట్టండి. దయచేసి ఎవరు కూడా భక్తులు ఎక్కడి నుంచి వచ్చినా స్వర్ణముఖిలో సారీ రావుకేతు పూజ చేసుకున్న తర్వాత స్వర్ణముఖిలో బట్టల ఆచారం ఎప్పుడు లేదు. అది జస్ట్ మొన్న గవర్నమెంట్ క్రియేట్ చేసింది. దయచేసి మళ్ళీ క్లారిటీ ఇస్తున్నాను. తర్వాత వచ్చే డిసెంబర్ పదవ తేదీ నుంచి శివరాత్రి స్టార్ట్ కాబోతుంది కాబట్టి.